अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स ट्वेंटी फोर न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
మీడియా పాయింట్ పెట్టకపోతే ఇజ్జత్ వస్తుంది. ఎందుకు కాకా అది? ఇది కూడా తీసుకొని వేస్ట్ కదా.
దంపతులు మాత్రమే కూర్చోగలరు. ముందు వరుసలో దంపతులు మాత్రమే కూర్చో, రెండు కాదు మూడు లైన్లు కూర్చోండి, భావించొద్దు.
నువ్వుగా మనోళ్ళు
చూద్దాం ఒక్క నిమిషం, ఇది ఒక్క సెకండ్ అంతే.
మనోళ్ళు.
మరి ఎవరు చెప్పారు మీకు అందరికి కూడా?
అక్కడికి తీరా ఎదురుగా వెళ్ళగానే అప్రయత్నంగా రెండు కళ్ళు మూతలు పడతాయి. కారణం ఏమిటి? అది భగవద్ అనుగ్రహం. ఈ కంటితో చూసినది ఆవలి.
లావణ్య గోత్రంలో ఉద్భవించినటువంటి అమ్మవారు ధనధాన్య ప్రదాయి అయినటువంటి సాక్షాత్తు భూస్వరూపిణిగా విలసిల్లే ఆ భూమాతని, భూదేవిని, శ్రీదేవిని ఇద్దరినీ కూడా స్వామివారికి ఇచ్చి వివాహాన్ని జరిపించడానికి సుముహూర్తాన్ని పెద్దలందరూ కలిసి నిర్ణయం చేశారు. అది ఈ శుభ సందర్భంలో సామ్రాజ్య సంస్కారం ఇది ఆశీర్వాదం కుర్యాత్. బాగా గట్టి మీద ఓం సామ్రాజ్యం భోజ్యం సారాజ్యం వైరాజ్యం పారమేష్యమో రాజ్యం నగారాజాధిపత్యమయో యజస్కారం బలానందం ప్రసన్నం తమేవ రాజా సుచతుర్బభూవ సంగీతనాదారువర్ణమాన సుమంగళ్యం దదతం దీర్ఘమాయుః గోవింద. తతః ఆగతాయ వరాయ ఆసనార్థం ఉదకగ్రం కూర్చం దద్యాత్.
భగవంతుడి గోత్రానికి ఉన్న తేడా తెలుస్తోంది. మన వంశానికి మూల పురుషుల గోత్రం, వారి పేరే మన గోత్రంగా ఉంటుంది. కానీ భగవానుడి యొక్క గోత్రం అచ్యుత గోత్రం. గోత్రం అంటే గో అనే శబ్దానికి వేదములు అని అర్థం, లోకములు అని అర్థం, ప్రాణికోటి అని అర్థం, సమస్త చరాచరాత్మక విశ్వము అని అర్థం, సమస్త నదీ నదములు అని అర్థం, ప్రకృతిలో ఉండే సమస్త వస్తు జాతమునకి గో అనే శబ్దానికి అర్థం. వీటిని త్రా రక్షించువాడు.
మన గోత్రానికి స్వామి గోత్రానికి తేడా.
కచ్చవచూకరో నరమృగో కుచ్చో మహాభార్గవో రామో యాదవనాయకో బలసఖ శ్రీకృష్ణ
శ్రీ శ్రీనివాసస్వామినః సావధాన.
వేద పురాణ సార విభవ శ్రీ మూర్తే గోవింద గోవింద. సహస్రానాం త్రివృతైవత్యానాం మహామండూకం పూర్వయత్య పరాహుతి. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శరీరధరధారణ ముహూర్త శుభముహూర్తో అస్తు. కళ్యాణాద్భుత
కామితార్థప్రదాయే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాస స్వామి గోవింద. చేతులు పైకి లేపి చెప్పాలి గోవింద.
పరేభ్యో వేద విప్రదివే దివే నమస్కుర్యాన్నా శ్రీరంగే దేవతా ప్రీణాతే స్తోమోతిరాత్రముత్తమో అహర్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య కీర్త్యై సర్వమేవ తేన ఆప్నోతి. పరేత్వావతేవ పఠితి విహార అయం మూర్ధావరమేష్టి సుపంచాస్తమానానాముత్తమశ్లోకో అస్తు. పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం తత్ప్రజయా పశుభిర్మిథునైర్జాయతే యస్యైవం విదుషోऽగ్నిహోత్రం నమో నమో భవతి జాయమానోऽహ్నాంకే దుర్శసామేత్యగ్రే దానం దేవేభ్యో విదధాత్యాయంతు చంద్రమాస్య.